దీనిపైన మనం మాట్లాడుతున్నామో వాళ్ళు, నేను ఈవేళ శుక్రవారం నాడు చర్చకు రమ్మని చెప్పి పిలిపించాను, అయినా నో రెస్పాన్స్, స్టేట్మెంట్లే తప్ప వాళ్ళు మాట్లాడట్లేదు. దాన్ని ఒకటే కోరుతున్నాను, మిస్టర్ పల్లా శ్రీనివాసరావు, నీకు నేను ఎవరినైనా మూడు సార్లు అవకాశం ఇస్తాను. సండే అయిపోయింది, నేడు అయిపోయింది, శనివారం శనివారం కానీ నేనే చెప్తాను, టైం లెవెన్ ఓ క్లాక్ దస్పల్లా హోటల్లో నేను వెయిట్ చేస్తాను. రాని సమయం ఒకళ్ళు రాకపోతే నీ భాగవతం ఇంకా నెక్స్ట్ రోజు పెడతానని మనం చేస్తున్నాను. ఈరోజు సౌత్లో కూడా నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఎప్పుడైతే సుధాకర్ మీరు ఆ రకంగా మాట్లాడారో మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం సార్, అన్న మీ వెంట నడుస్తున్నా. నేను అన్నాను, నా వెంట కాదు, తెలుగుదేశం పార్టీకి లాయల్టీగా ఉండండి, ఈ పార్టీ మనందరిది, అంతేకాని ఎన్టీఆర్ పెట్టిన పార్టీకి చావు లేదు, మనందరూ పార్టీకి మూలస్తంభాలు. అదలా దయచేసి తప్పు చేస్తే మీ ప్రాంతంలో ఏ నాయకుడైనా I don't care, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఆధారాలతో నాకు ఇస్తే ఎవడైనా సరే నేను బజారు పెడతానని చెప్పి మరొకసారి ప్రజలకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను కోవట్ కాదని, వైసీపీ కోవట్ కాదని చంద్రబాబు గారు చెప్పే వరకు రామ్ తెలుగుదేశం పార్టీ అభిమాని, ముఖ్యంగా నా అభిమానిని చంద్రబాబు చెప్పే వరకు ఈ దండయాత్ర ఆపన చేస్తాను. అందువల్ల నేను ఎవరికి భయపడను, నన్ను భయపెట్టాలని చూస్తే వేటాడేస్తాను. ఒకటే చెప్తున్నాను, ఇంకా తెలుగు సిద్ధాంతం ఒకటే, తప్పు చేస్తే కాలు చేయి తీసే, అబద్ధం ఆడితే నాలుగు కోసే, నో పోలీస్, క్రైమ్ రేట్ తగ్గిస్తాను, ఒక బొబ్బులు మారుతాను. ఈవేళ ప్రజలు పీడిస్తుంటే ఇంకా నేను చూడదలుచుకోలేదు. ఈవేళ నా రాష్ట్రాన్ని కాపాడటం కోసం గతంలోనే జగన్మోహన్ రెడ్డి పాలనలోనే దండయాత్ర చేశా, పులివెందుల వెళ్ళాను, కడప వెళ్ళాను. అందువల్ల ఈరోజు నన్ను పల్లా టచ్ చేశాడు. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీలో కోవట్లు అందరూ ఏర్పడేస్తాను, ఎవరిని ఉపేక్షించలేదు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి కలంకం తేకుండా తెలుగుదేశం పార్టీని శాశ్వతంగా అధికారం ఉండేలాగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. జై హింద్. బ్లేమ్ చేయట్లేదు కానీ ప్రభుత్వం వెంటనే మీరు అధికారులకి సర్టిఫికేట్ సర్టిఫికేట్ చూస్తున్నారు. ఏ ఒకటి సర్టిఫికేట్ లేవు, అన్ని దొంగ సర్టిఫికెట్లే. అంటే వ్యవస్థ ఎలాగైపోయిందంటే మా చేతుల్లో ఉంది కదా, అంటే ముఖ్య బాధ్యత కమిషనర్ది, మంత్రులది కాదు. కమిషనర్ ఒక రాష్ట్రానికి ఒక దేవాదాయ శాఖ కమిషనర్ ఉన్నాడు, ఏం పీకుతూ అడుగుతున్నాను. ఈరోజు ఎనిమిది మంది ప్రాణాలు పోతే మీరు ఏదో ప్రభుత్వం డబ్బు ఇవ్వటం కాదు, మీరు ఎలాగేస్తారు అడుగుతాం ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇది ప్రజల డబ్బు, ప్రజలు కట్టే పన్నుని రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చారు తప్ప ఇలాగ చచ్చిపోయిన వాళ్ళకి మీరు ఏమన్నా కావట్లేదు. ఎవరు వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు వసూలు చేయండి. సింహాచలంలో దేవస్థానంలో ఉన్న అధికారులు అందరూ అన్ఫిట్ టు బి అధికారులు, దొంగ జరుగుతున్నారు. సో దయచేసి ఒక్కొక్కరికి పాది లక్షలు కాదు యాభై లక్షలు డిమాండ్ చేస్తాను. సింహాచలంలో ఉన్న అధికారులు, ఈవో, కమిషనర్ మొత్తం దీంట్లో పెట్టండి. అంతేకాని ప్రజలు డబ్బు వేస్తే మాత్రం తెలుగు శక్తి ఊరుకు మనం చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సైకోయిజం ఎలా పెరిగిపోయిందంటే మామూలుగా రాడు, శవాలు కనపడితే చాలు రాబందులాగా వాలిపోతున్నాడు. ఒక గద్దె మీద శవాలు పడుతాం. అసలు నీకు బుద్ధి ఉందా అడుగుతున్నాను. ఈవేళ ఇది ప్రకృతి వైఫల్యం. ఆ రోజు ఎవరు ఊహించలేదు. గాలి వాన వస్తుంది, తుఫాను వస్తుంది, వర్షం పడుతుందని బీభత్సం గాలి ఎవరు ఊహించలేదు. జరిగింది. అది బాధ్యత ఎవరు వహించాలండి? కమిషనర్. ఆ కట్టిన వాళ్ళు కూడా సరైన కన్స్ట్రక్షన్ చేయాలి, టెంపరీ వాల్. ఇదంతా ప్రసాద స్కీమ్ నుంచి డబ్బులు డైవర్ట్ చేశారు. మరి ఇంత చేస్తుంటే ఈ అధికారుల్ని ఎందుకు వదిలేస్తారు అడుగుతున్నారు. ముఖ్యంగా సింహాచలంలో ఉన్న అధికారులు ఎవరికి సర్టిఫికేట్ లేవు, there are not చదువుకోలేదు, దొంగ సర్టిఫికేట్ ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళు ఉంటే భగవంతుడికి అపచారం ఏం జరుగుతుంది చెప్తున్నారు. దాన్ని ఒకటే కోరుతున్నాను, దయచేసి దీన్ని ఏదైతే సీఎం గారు ప్రకటించారో అది ఆపమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అధికారులు నిర్లక్ష్యం చేశారు కాబట్టి ఈ డబ్బు వాళ్ళ ద్వారా కట్ చేసి ఇప్పించాలి. అప్పుడే ముందు ముందు మిగతా శాఖల్లో అన్ని శాఖలో ఓ భయం పుట్టుకొస్తుంది. చచ్చిపోతూ ఉంటుంటే ప్రభుత్వం ఇస్తుంటే వీళ్ళు భయం రావట్లేదు. అందుకని డెఫినెట్గా దీనికి అధికారులు శిక్షించాలని కోరుతున్నాను. శిక్షణే కాదు, డబ్బు వస్తుంది నేను కోరుతున్నాను. అండ్ నెంబర్ టూ ఇప్పుడు ఎందుకంటే మీరు చూశారు, పల్లా శ్రీనివాస్ వర్గం నా పైన కోవట్ అనే మాట మాట్లాడారు.
సైలెంట్లో తీసుకో అన్న.
ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళకి, నాకు ఎదురొచ్చిన వాళ్ళకే ప్రమాదం, నేను ఎదురెళ్ళిన వాళ్ళకే ప్రమాదం. ఎందుకంటే నా వైపు ఎదురొస్తే వంద వేస్తాను. నాకు ఫీలింగ్స్ లేవు, ఎమోషన్స్ లేవు, క్యాల్కులేషన్స్ లేవు, మ్యానిపులేషన్స్ లేవు. చెప్పండి వాడికి, సెంట్రల్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను దిగినంత వరకే. Once I enter, history repeats again. The Palla Srinivas your count down starts మనం చేస్తున్నారు. మరి మనం చూసాం సింహాచలం ఇష్యూ. దీన్ని ప్రతిపక్ష కాని ప్రతిపక్ష పార్టీ వైసీపీ అని చెప్పుకునే వైసీపీ దాన్ని ప్రభుత్వం పైన బురద జల్లాలని చూస్తుంది. ముఖ్యమంత్రి బాధ్యత అంటది, మంత్రులది బాధ్యత అంటది, ఏమేమో మాట్లాడతారు పెద్ద పెద్ద మాటలు. నిజంగా ఆ సంఘటన చాలా బాధాకరం అది చచ్చపడడం. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జిల్లా యంత్రాంగం కానీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేశారు తప్ప ఎటువంటి అవసరం జరగలేదు, ఆ ఒక ఇన్సిడెంట్ తప్ప. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చాలా బ్రహ్మాండం చేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వైఫల్యం అంటారు. నేను ఒకటే అడుగుతున్నాను, ప్రభుత్వం జగన్ ఉన్నా సరే, చంద్రబాబు ఉన్నా సరే, ఎవరున్నా సరే ప్రభుత్వానికి సంబంధం లేదు. కానీ ఒక సైకో వ్యక్తికి ప్రభుత్వం మీద మాట్లాడతారంటే అతని పరిపాలన ఎంతో అర్థం చేసుకుని చేస్తున్నారు. ఈరోజు మీరు చూసినట్లయితే ఆ సింహాచలంలో డిప్యూటీ ఇంజనీర్గా ఉన్న శ్రీహరి రాజు ఆయన ఒక ఫిట్టర్గా జాయిన్ అయ్యాడు, క్లీనర్గా జాయిన్ అయ్యాడు. అలాంటి వాడు డిప్యూటీ ఇంజనీర్గా ఉన్నాడు. అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ రాజు ఎన్ఎంఆర్గా చేరాడు. అలాంటి వ్యక్తి ఈఈగా ఉన్నాడు. మరి ఇన్ఛార్జ్ కమిషనర్ రామచంద్ర మోహన్ వన్ వీక్ ముందు వచ్చి ఏం ఏర్పాటు చేసిన ప్రశ్నిస్తాను. మరి గతంలో ఇదే రామచంద్ర మోహన్ ఈవోగా ఉన్నప్పుడు అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ జేసీ ప్రసాద్ గారు మన సీఎంఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక సైట్ విషయంలో లెటర్ రాస్తే అప్పటికే కోర్టులో ఉంది మ్యాటర్. కానీ ఏమీ లేకుండా రెండు వందల గజాల స్థలం, దేవస్థాన స్థలం దారాదత్తం చేసి పడుతున్నారు. అంటే ఈరోజు రామచంద్ర మోహన్ ఎంత అవినీతిపరుడు అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది టికెట్లు గల్ఫ్ కోర్టు దగ్గర టికెట్ బ్లాక్లో అమ్ముకున్నారు. టికెట్లన్నీ అక్కడ అమ్ముకున్నారు. నిజంగా భక్తులకు టికెట్ అందలేదు. ఈ రోజు నేను ఎందుకంటే ఆరోపణ చేస్తున్నానో, ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు ఎంత కట్టాలి, ప్లింత్ బీమ్ అంటే ఏంటో, ఎలా కట్టాలో ఏమీ తెలియని ఒక దద్దములు అధికారులు సింహాచలం. అంటే ఈ ఈ సమస్య ఒక సింహాచలమే కాదు, భారతదేశంలో అన్ని దేవాలయాల్లో కూడా గతంలో రికమెండ్ చేసిన వాళ్ళు ఇంకా కొనసాగుతున్నారు. ఈవేళ ఈ సింహాచలం దేవస్థానం ప్రభుత్వం అంటే ఏ అధికారి అయినా సరే మ్యాక్సిమం మూడేళ్ళ నుంచి ఐదేళ్ళ వరకే ఉండాలి. కానీ ఇరవై సంవత్సరాలైనా పాతిక సంవత్సరాలైనా ట్రాన్స్ఫర్ లేవు. మరి ఏంటో ఇంట్లో అర్థం కావట్లే. ఈవేళ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాను, దీని పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ కమిషనర్ రామచంద్రమోహన్ గారు మనవి చేస్తాను. ఆయన తొత్తులైన ఈ శ్రీహరిరాజు, ఈ శ్రీనివాసరాజు ఆయన తొత్తులు. ముఖ్యంగా రమణమూర్తి అనే వ్యక్తి ఉన్నాడు, శారదాపీఠం మనిషి. మనం గతంలో చూసాం, శారదాపీఠం ఏదైతే సింహాచలం చైర్మన్ అశోక్ గజపతిరాజు గారిని తప్పించి సంచిత గజపతిరాజుని ఎలా చూసాం. అంటే సింహాచలం భూములు కొట్టేయాలని చెప్పి గత ప్రభుత్వం చూసింది. కానీ నిజంగా భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి ఉదాహరణ మొన్న శాస్త్ర కూడా జరిగింది. చెప్పాలని ఎనిమిది కాదు, ఇంకా చాలామంది ప్రాణాలు పోవాలి. కానీ అది దురదృష్టం. ఆ వాళ్ళు కన్స్ట్రక్షన్లో ఇక్కడ రామచంద్రమోహన్ తన బినామీలకు ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయించాడు, దాంట్లో కమిషన్ కొట్టారు. అంటే కేవలం భగవంతుడి డబ్బులు కూడా సింహాచలం నుంచి తరలిపోతున్నాయి.